హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు పప్పు ఆనపకాయ కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం పావు కేజీ పప్పును తీసుకుని శుభ్రంగా ఏరుకోవాలండి. ఏరుకున్న తర్వాత ఇలా నీళ్ళలో ఒకసారి కడుక్కుని మరలా బాణీలోకి మళ్ళీ నీళ్ళు వేసి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. చిటికెడు పసుపు వేసుకుని పొయ్యి మీద ఉంచుకోవాలి. ఇది ఆనపకాయ అండి. ఆనపకాయని ఇలా ముక్కలుగా కోసుకోవాలి. ముక్కలుగా కోసుకున్న తర్వాత ఇలా చెక్కుకుని ఇలా నీటిలో ఒకసారి కడుక్కోవాలండి. నీటిలో కడుక్కున్న తర్వాత చీలికల్లాగా మనం కోసుకోవాలండి. ఇలా చీలికల్లాగా కోసుకుంటేనే మన పప్పులో బాగా ఉడుకుతుందండి. ఇలా ముక్కలుగా కోసుకోవాలి. ముక్కలుగా కోసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది పొయ్యి మీద ఉంచాం కదండి, ఇలా మరుగుతూ ఉంటుందండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాలకి ముక్కలు వేసేయాలండి. ఇలా ముక్కలు వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని మరలా పొయ్యి మీద ఉంచేసుకోవాలి. ఇదిగోండి, కాసేపటికి ఇలా ఉంటుంది. ఈ తాలింపు సరుకులండి: కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకోవాలండి. ఇదిగోండి, పొంగు వస్తుందండి. 10 నిమిషాలకి ఇలా పొంగు వస్తుంది. పప్పు ఉడికిందో లేదో చూసుకోవాలండి. ఒకసారి మొత్తం అంతా కలుపుకుంటే ఇలా మళ్ళీ పొంగు వస్తుందండి. ఒకసారి మనం గరిటెతో పప్పును తీసుకుని మెత్తబడిందో లేదో చూసుకోవాలండి. లేదంటే కనుక కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకుని మరలా మరిగించుకుంటూ ఉండాలండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కొన్ని నీళ్ళు వేయాలండి. ఇలా ఒక 10 నిమిషాలకి మళ్ళీ మరుగుతూ ఉంటుందండి. వేడి నీళ్ళు వేస్తే తొందరగా ఉడుకుతుందండి. అలాగే ఒక చిన్న టమాటా ముక్క వేసినా తొందరగా ఉడుకుతుంది. ఇదిగోండి, మనం ఉడికిన తర్వాత దించేసుకుని ఒక చెంచా కారం అండి, అలాగే కొద్దిగా ఉప్పు అండి వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. గరిటెతో కలిపేసుకున్నాక మరలా పొయ్యి మీద ఉంచాలండి. ఇందులో వేడి నీళ్ళు కానీ వేస్తే ఇంకా టేస్ట్ బాగా వస్తుందండి, తొందరగా ఉడుకుతుంది. వేసిన తర్వాత అండి ఇలా నీరు దించేసుకున్న తర్వాత మరలా ఇలా రసాన్ని, పప్పు రసాన్ని వేరే బాణీలోకి తీసుకుని పప్పుని, దోసకాయ ఉంది కదండి, అది మెత్తగా పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలండి కర్ర సహాయంతో.
పప్పు గుత్తి కదండి ఇది. ఇలా మెదుపుకున్న తర్వాత మళ్ళీ పప్పు రసాన్ని ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసిన తర్వాత మరలా మొత్తం పూర్తిగా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు మనం తాలింపుకి మరొక బాణీ తీసుకుని ఒక గరిటె నూనె వేసి తాలింపు సరుకులు చూసాం కదండి ఇందాక, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర ఉన్నాయి కదండి. అవి తీసుకుని ముందుగా మనం వెల్లుల్లిపాయలు వేసి కొంచెం దోరగా వేగేంత వరకు వేపించుకోవాలండి. ఆ తర్వాత దోరగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేయాలి. ఆ తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసేయాలి. మీడియం సైజులో ఉంచుకోవాలండి, లేదంటే ఇవి మాడిపోతాయి. పొయ్యి మీడియం సైజులో ఉంచుకుని దోరగా వేపించుకోవాలి. దోరగా వేగిన తర్వాత దించేసుకుని ఇలా పప్పు రసాన్ని, పప్పు మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ పప్పుని ఇందులో వేసేసి గరిటెతో కలుపుకోవాలండి. గరిటెతో కలుపుకున్న తర్వాత కొంచెం కలుపుకుని ఆ తర్వాత అదే బాండిలో మొత్తం ఇందులోకి వేసేయాలి. ఆ తర్వాత మొత్తం ఇలా గరిటెతో తిప్పేసుకుంటే పప్పు ఆనపకాయ కర్రీ రెడీ అండి. సూపర్గా ఉందండి. ఇది అన్నంలో కలుపుకుని తింటే చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్.